కింగ్ నాగార్జున నటించిన తొలి చిత్రం విక్రమ్ విడుదలై 4 దశాబ్దాలకు చేరువవుతోంది. కాబట్టి ఆయన వివరాలను మరోసారి చెప్పుకుంటే చర్విత చర్వణమే అవుతుంది. అందుకే నాగ్కు సంబంధించిన చాలామందికి తెలియని విషయాల గురించే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆయనకు ఏ ముహూర్తంలో మన్మధుడు అనే పేరు స్థిరపడిందో కానీ నిజ జీవితంలోనూ ఆయన మన్మధుడే. ఇంట్లో అందరికన్నా పొడగరి నాగార్జున. ఇక విషయానికొస్తే తండ్రి హీరో కాబట్టి తనకు సహజంగానే సినిమాల్లో హీరోగా నటించాలనే కోరిక కలిగింది. అయితే తల్లి ద్వారా తండ్రికి చెప్పించారు నాగార్జున. దీంతో ముందు చదువు పూర్తి చేయమని అన్నారట అక్కినేని. ఆయన మాటకు కట్టుబడి నాగార్జున చదువు పూర్తి చేశారు. అయితే సినిమా ఇండస్ట్రీలో లవ్వులు, డేటింగులు కాస్త ఎక్కువే కాబట్టి అప్పటికే తమ కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్న డి రామానాయుడు కూతురైన లక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాతే హీరోగా నటించమని షరతు విధించారుట నాగేశ్వరరావు. దీంతో చేసేది లేక లక్ష్మి మెడలో 3 ముళ్ళు వేశారు నాగ్. ఆ తర్వాత ఆయన విక్రమ్, కెప్టెన్ నాగార్జున్ సినిమాల్లో నటించారు. అనంతరం దాసరి దర్శకత్వంలో మజ్ను సినిమాలో నటిస్తున్నప్పుడు రజనీతో నాగ్కి సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కలెక్టర్ గారి అబ్బాయి అగ్నిపుత్రుడు సినిమాల్లో నటిస్తున్నప్పుడు వీరు మరింత దగ్గరయ్యారు. ఇది కాస్త రామానాయుడికి తెలిసి దాసరితో రజనికి వార్నింగ్ ఇప్పించారు. అందుకే మురళీకృష్ణుడు సినిమా తర్వాత వీరిద్దరూ కలిసి నటించిన దాఖలాలు లేవు. ఇక కిరాయి దాదా సినిమాలో నటిస్తున్నప్పుడు అమల వ్యక్తిత్వం నచ్చడంతో నాగ్, అమల ఇద్దరూ దగ్గరయ్యారు. మరోవైపు లక్ష్మీ నాగార్జున దంపతుల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అయితే నిజానికి అంతకన్నా ముందు రఘువరన్ హీరోగా నటిస్తున్నప్పుడు అమల ఆయన సరసన కొన్ని సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అప్పుడే రఘువరన్ అమలను ఇష్టపడ్డారు. కానీ ఆ తర్వాత కిరాయి దాదా సినిమాలో నాగార్జునతో కలిసి నటిస్తుండగా నాగార్జున అమల మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. అమలను పెళ్లి చేసుకుందామనుకున్న రఘువరన్కి వీరిద్దరి సాన్నిహిత్యం గురించి తెలిసి షాక్ అయ్యారు. దీంతో ఆయన మందుకి అలవాటు పడ్డారు. అమల నాగార్జున విషయం తెలిసి పెద్దలు నచ్చజెప్పినా పట్టించుకోక ఇద్దరూ కలిసి నిర్ణయం, ప్రేమయుద్ధం సినిమాల్లో నటించారు. లక్ష్మీ నాగార్జునల మధ్య మనస్పర్ధలు పరాకాష్ఠకు చేరుకోవడంతో 1990వ సంవత్సరంలో విడాకులు తీసుకున్నారు. అయితే అప్పటికే వీరికి నాగచైతన్య జన్మించారు. మరోవైపు తన ఒక్కగానొక్క కూతురు లక్ష్మి ఒంటరిగా ఉండడం ఇష్టం లేని రామానాయుడు చెన్నైలోని సుందరం మోటార్స్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్న శరత్ విజయ్ రాఘవన్ అనే తమిళియన్తో 1996లో వివాహం జరిపించారు. ఆయనకు ఒక కొడుకు, భార్యతో విడాకులు తీసుకున్నారు. లక్ష్మి చైతుతో పాటు ఆయన తనయుడిని కూడా తన సొంత కొడుకులాగే చూసుకునేవారు. లక్ష్మికి శరత్కు మాత్రం సంతానం కలగలేదు. ఇక హలో బ్రదర్ సినిమాలో నటిస్తున్నప్పుడు దగ్గరైన రమ్యకృష్ణ, నాగార్జున ఆ తర్వాత వరుసగా సినిమాలు చేశారు. అలాగని ప్రేమ లాంటిదేదీ లేక క్లోజ్ ఫ్రెండ్స్లా ఉండిపోయారు రమ్యకృష్ణ, నాగ్. శశీంద్రిలో నటిస్తుండగా ఆమని నాగార్జునతో క్లోజ్గా ఉన్న విషయం కాస్త తెలిసి అమల ఆమనికి వార్నింగ్ ఇచ్చారని అప్పట్లో గుసగుసలు వినిపించాయి. అదే సినిమాలో నటించిన టబుతో నాగార్జున సన్నిహితంగా ఉండడంతో అమలకు నాగార్జునకు మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయని వినికిడి.
దీంతో నాగార్జున టబుని దూరంగా పెట్టారని, అది తట్టుకోలేకపోయిన టబు విషం తాగి ఆత్మహత్యాయత్నం చేయగా కుటుంబ సభ్యులు సమయానికి స్పందించడంతో ఆమె బతికి బయటపడ్డారని అప్పట్లో జోరుగా వినిపించింది. టబుని నాగ్ వెళ్లి పరామర్శించిన తర్వాత వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం మరింత బలపడింది. ఏదేమైనా నాగార్జునకు విడాకులిచ్చే ఉద్దేశం మాత్రం అమలకు లేకపోవడంతో సమస్య తారాస్థాయికి చేరలేదు. నాగ్ టబుకి ఫ్లాట్, కారు లాంటి గిఫ్ట్లను ఇచ్చారని, 50 ఏళ్లు దాటినా నాగ్ కోసమే టబు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారని అంటారు. ఇక ఇష్టం సినిమాతో ఇండస్ట్రీకి వచ్చిన శ్రియ ఆ తర్వాత సంతోషం, మనం మొదలైన సినిమాల్లో నటిస్తున్నప్పుడు నాగార్జునతో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. దీంతో టబు అజయ్ దేవ్గన్కి దగ్గరయ్యారని అప్పట్లో వినిపించింది. నాగార్జునతో పూరి జగన్నాథ్ రూపొందించిన సూపర్ సినిమాలో నటించిన అనుష్క ఆ తర్వాత నాగ్కి దగ్గరయ్యారు. ఆ తర్వాత కింగ్, కేడీ మొదలైన సినిమాల్లో నటించాక ఆమెకు హైదరాబాద్లో ఒక ఫ్లాట్ని నాగార్జున గిఫ్ట్గా ఇచ్చారని మీడియా కోడై కూసింది. అనుష్క సోదరులిద్దరినీ సైతం ఆర్థికంగా సెటిల్ చేశారనే మాట కూడా ఒకటి చక్కర్లు కొట్టింది. ఆ తర్వాత అనుష్క కొంతకాలం గోపీచంద్తో, ఆ తర్వాత ప్రభాస్తో కొంతకాలం అనుష్క సన్నిహితంగా మెలిగారు. బాహుబలి సమయంలో ప్రభాస్ అనుష్కను ప్రేమించినప్పటికీ ఆయన మాతృమూర్తి శివలక్ష్మి, పెదనాన్న కృష్ణంరాజు ఒప్పుకోకపోవడంతో వారి బంధం మూడు ముళ్ల వరకు వెళ్ళలేదు. ఇదండి అక్కినేని నాగార్జునతో కలిసి నటించి ఆయనతో సన్నిహితంగా మెలిగిన హీరోయిన్ల కథా కమామిషు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.